ప్రకాశం జిల్లా కనిగిరిలోని గార్లపేట రోడ్డు వద్ద బుధవారం అర్ధరాత్రి అక్రమంగా తరలిపోతున్న నూట యాభై బస్తాల రేషన్ బియ్యాన్ని ప్రజా సంఘాల నాయకులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా డీవైఎఫ్ఐ నాయకులు నరేంద్ర మాట్లాడుతూ, కొందరు అక్రమార్కులు అధికార పార్టీ అండదండలతో పేదలకు దక్కవలసిన రేషన్ బియ్యాన్ని యథేచ్ఛగా అక్రమ రవాణా చేస్తున్నారని అన్నారు. రేషన్ బియ్యాన్ని అక్రమ రవాణా చేసే వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అంటూ ఆర్భాటమే తప్ప ప్రజలకు చేసింది ఏమిలేదని ఎద్దేవా చేశారు.
నా పేరు నరేంద్ర, డివైఎఫ్ఐ కనిగిరి మండల కార్యదర్శి. ఈరోజు కనిగిరి పట్టణంలో సాయిబాబా హాల్ దగ్గర రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తుండగా పట్టుకోవడం జరిగింది. కనిగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో యథేచ్ఛగా రేషన్ బియ్యము అక్రమంగా తరలించడం జరుగుతూ ఉంది. ఇది కేవలం అధికారంలో ఉన్నటువంటి పార్టీ ప్రజా బాధ్యులతోటి అండదండలతోటి ఈ రకంగా రేషన్ను అక్రమంగా తరలిస్తున్నారు. పేదలకు దక్కవలసినటువంటి రేషన్ బియ్యాన్ని వీళ్ళు అక్రమంగా రవాణా చేస్తూ ఈ రకంగా మాకు మా ప్రభుత్వం మంచి పరిపాలన అందిస్తున్నటువంటిది, అన్నీ బాగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయినాయని చెప్పుకుంటూ ఈ రకంగా అక్రమంగా అవినీతికి పాల్పడుతూ ఉంది. ఇటువంటి బియ్యాన్ని పేదలకు దక్కించుకోకుండా వాళ్ళు ఇతర రాష్ట్రాలకి అమ్ముకొని ఈ రకంగా పెద్దోళ్ళు అయిపోతూ ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా అరికట్టేంత వరకు మేము ఉద్యమం కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.